హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అషు సిల్క్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను. ఇప్పుడు త్రీ డేస్ ఆఫర్ సేల్ అయితే పెడుతున్నారు. ఫ్యాన్సీ శారీస్లోను ఇటు పట్టు చీరల్లోనూ కూడా అస్సలు కలెక్షన్ అయితే అదిరిపోయేలాగుంది. ఫ్యాన్సీ శారీస్ తీసుకున్నా కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి, పట్టు చీరలు తీసుకున్నా కూడా చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. త్రీ డేస్ అని చెప్పాను కదండి. ఈ ఫ్రైడే అంటే thirteenth, fourteenth, fifteenth three days అనమాట. ఫ్రైడే టు సండే వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆన్లైన్లో కావాలి అన్నా కూడా మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ అయితే కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అసలు విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే అంత మంచి డిజైన్స్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ ఆఫర్ అయితే రాదు. అండ్ వీడియో కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
సెమీ గద్వాల్.
సెమీ గద్వాల్లో అండి.
ఇది వచ్చి సెమీ గద్వాల్ మేడం. బుట్ట వచ్చేసి మనకి పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది
ఓకే, సో ఒక్కసారి చీర అయితే చూద్దామండి. కలర్ కూడా చాలా బాగుంది. అసలు క్లాత్ ఎంత బాగుందో, లైట్ వెయిట్లో చాలా బాగుంది. ఫుల్ బుట్టా వచ్చేస్తుంది. ఇక్కడ బార్డర్ ఇట్లాగా జరీ లైన్తో ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్ ఒకసారి, ఇది బ్లౌజ్ బాగుంది.
అండ్ బ్లౌజ్.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. ఒకసారి కలర్స్ చూసి డీటెయిల్స్ తెలుసుకుందాం. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ బాగుంది. కాస్ట్ ఇప్పుడు ఆఫర్స్ ఎలా ఉన్నాయండి? కాస్ట్ ఏంటి?
ప్రజెంట్ మార్కెట్లో నడుస్తున్న రేట్ అయితే టూ థౌజండ్ మేడం. మన దగ్గర వీవర్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఇప్పుడు ఈ లాస్ట్ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తుంది.
ఓకే, చూసారు కదా, ఈ త్రీ డేస్ ఇంకా తక్కువ ప్రైస్కి అనమాట. మార్కెట్ కంటే తక్కువ ప్రైస్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆల్రెడీ ఇస్తున్నారు. ఇప్పుడు ఆఫర్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. సెమీ గద్వాల్లోనే బాగుంది. ఇది చిన్న బార్డర్తో పింక్ కలర్కి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చారు. రిచ్ పళ్ళు, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. ఇందులో కలర్స్
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
డిజైన్స్ చూద్దాం.
కలర్స్ చూడండి.
ఇవేంటంటే కొంచెం మీడియం లెంత్ బార్డర్తో వచ్చాయి. ఫస్ట్ చూసింది చిన్న బార్డర్. ఎలా ఎవరికి కావాలంటే అలా అండి. ఇంక ఇప్పుడు బాగా ట్రెండ్ కదా ఇవన్నీ కూడా. ఎంతండి వీటి అంటే?
బయట అయితే టూ ఫైవ్ అలా ఇస్తున్నాం మ్యామ్. ఇప్పుడు మన దగ్గర ఈ త్రీ డేస్ ఆఫర్లు ఎయిటీన్ హండ్రెడ్ అలా వస్తుంది. Seventeen double nine three days మాత్రం ఆఫర్ ఉంది.
ఓకే, ఈ price.
నార్మల్గా అయితే two Thousand two hundred అలా వస్తుంది.
సో ఇప్పుడు మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి ఆఫర్లో. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయా?
లోకల్ అయితే ఫ్రీ మ్యామ్.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్, సెమీ గద్వాల్లో చెక్స్ ప్యాటర్న్ అండి. అంటే చాలా డిజైన్స్ ఉంటాయి కదండి. ఇక్కడ మొత్తం ర్యాక్లో మొత్తం సెక్షనే సెమీ గద్వాల్లో ఉంది. బాగుంది. నవీ బ్లూకి పీచ్ కలర్ కనకాంబరం కాంబినేషన్ ఇచ్చారు. ఎంతండి వీటి కాస్ట్ ఇప్పుడు?
ఇది బయట అయితే మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది మ్యామ్. ఇప్పుడు మీకు ఆఫర్లో టూ థౌజండ్ వస్తుంది.
ఓకే, డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చూద్దాం ఒకసారి.
కలర్స్
అంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ మనకి కలర్స్ ఉంటాయి, ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది ఈ త్రీ డేస్ ఆఫర్లో టూ థౌజండ్ రూపీస్కి వస్తుంది.
ఈ సాటర్డే Sunday
చాలా బాగున్నాయి. Friday, Saturday, Sunday, thirteen, fourteen and fifteen. ఇవి ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
అంటే బార్డర్స్ ఇట్లా చేంజ్ అవుతాయండి, బూటా కానీ బార్డర్ కానీ.
గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు.
గ్యాప్ బార్డర్లో స్మాల్ చెక్స్. ఇది కంచి, కంచి బిగ్ బార్డర్.
దీంట్లో బిగ్ బార్డర్ వచ్చింది మీకు.
ఇవన్నీ ఇప్పుడు మనకి ఆఫర్లో.
ఆఫర్లో మీకు టూ థౌజండ్ వస్తాయి.
అదే మనకి షిప్పింగ్ ఏంటంటే హైదరాబాద్ వరకు మనకి ఫ్రీ షిప్పింగ్ అంట. ఇంకా వేరే ప్లేసెస్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మంచి పర్పుల్ కలర్. ఏంటండి ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది వచ్చేసి mushroom silks.
Mashru silk colour అయితే పర్పుల్ అండ్ ఎల్లో, చూడగానే ఇలా కొనేయాలి అన్నట్టుగా ఉంది కలర్. మధ్యలో అంతా కూడా మనకి జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు. రెండు వైపులా సేమ్ బార్డర్ అండి, చిన్న బార్డర్. ఇది పళ్ళు, బ్లౌజ్ చూపించారు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
అంటే బ్రొకేట్ స్టైల్ ఇచ్చేసి సాఫ్ట్ క్లాత్. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి, కలర్స్ చూద్దాం. కూడా చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి ఇది. ఇప్పుడైతే
ఇప్పుడు నార్మల్గా అయితే టూ థౌజండ్ అలా ఇస్తాము. ఇప్పుడు ఆఫర్లో మీకు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది.
త్రీ డేస్ వరకు మాత్రమే మళ్ళీ ఈ ఆఫర్స్ కూడా, అదొక్కటి చూడండి, ఎందుకంటే తర్వాత మళ్ళీ చేంజ్ అయిపోతాయి ఆ త్రీ డేస్ అయిపోయిన తర్వాత.
Thirteen fourteen fifteenth three days మాత్రం.
fifteenth వరకు సిక్స్టీన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి కతాన్ సిల్క్ మేడం.
కతాన్ కతాన్ సిల్క్ బాగుంది కాంబినేషన్, ఒకసారి చూద్దాం. ఎందుకంటే మెరూన్కి ఇట్లా బ్లూ ఇవ్వడం చాలా తక్కువ, మ్యాచింగ్ అయితే బాగుంది, గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా. ఒక్కసారి చీర అంతా ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి, మీకు చూస్తుంటే అర్థమైపోవచ్చు ఈ ఫీలింగ్ అంతా కూడా ఇట్లా సాఫ్ట్గా ఉంది katan silk fabric. Blouse contrast blue, ఇది ఇది బ్లౌజ్. కలర్స్ చూద్దామండి ఇందులో. అసలు మర్చిపోకుండా ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే సేల్లో ఇంత మంచి చీరలన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇప్పుడు వీటి కాస్ట్ ఎంత అండి?
వచ్చేసి two thousand two hundred ma'am మన ప్రైస్ అయితే.
అదే
ఇప్పుడు ఆఫర్లో ఎయిటీన్ హండ్రెడ్ అలా వస్తుంది.
విన్నారు కదా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో అంట, ఇంత గ్రాండ్గా ఉన్నాయి.
దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి మ్యామ్. బార్డర్ మీకు చిన్న బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
చిన్న బార్డర్, సేమ్ price వస్తుంది. చాలా బాగుంది. ఇట్లా అంటే ఈ ప్రైస్ రేంజ్లో ఇంకా చాలా ఉంటాయి నెంబర్ ఆఫ్. ఏంటండి ఇది?
ఇది బాందిని వస్తుంది మ్యామ్.
క్లాత్ కూడా బాగుంది. లైక్ డోలా క్రేప్ అట్లా అంటాం కదా ఫ్యాబ్రిక్, అలా ఉంది. అంటే క్వాలిటీ ప్రీమియం ఉందన్నమాట. ఆహా, మిడిల్లో లావెండర్ ఇచ్చారు, వీవింగ్లో సీక్వెన్స్ కూడా వచ్చాయండి. చీర అంతా కూడా బార్డర్స్ పర్పుల్ బాందిని బాగుంది చూడండి. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇట్లా చాలా సాఫ్ట్గా ఉంది, మీరు ఫీల్ అవ్వచ్చు క్లాత్ కూడా.
వచ్చేసి బ్లౌజ్
అండ్ కలర్స్ చూద్దాం ఒకసారి. Onion pink shade. ఇవి ఎంతండి ఇప్పుడు ఆఫర్లు?
ఇప్పుడు ఆఫర్లో నైన్టీన్ వన్ త్రిబుల్ నైన్ వస్తుంది Ma'am.
Two thousand. Okay, so two thousand రూపీస్లో తీసుకోవచ్చండి ఈ చీరను. క్వాలిటీ చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ పార్టీ వేర్లో చూద్దాము. ఏ, ఏ క్లాత్ అండి ఇది?
ఇది షిమ్మర్ వస్తుంది మ్యామ్ మీకు.
సాఫ్ట్ టిష్యూ అట్లా కూడా అనొచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ కదా ఇవన్నీ కూడా. ఈ పళ్ళు, బ్లౌజ్ ఎలా ఇచ్చారు? ఆహా, ఫుల్ బ్రొకేడ్ ఇచ్చారు బ్లౌజ్ కూడా. చూద్దాం ఒకసారి. చీర అయితే కొంచెం కళ్ళైతే షేడ్లో ఇలా ఉంటుంది, అంటే గోల్డ్ గ్రీన్ మిక్స్ కదా అందుకని చెప్పేసి. ఇది బ్లౌజ్ బ్రొకేడ్లో ఉంది, ఇలా చూడొచ్చు. లేదండి బ్లౌజ్ అయితే బాగుంది సాఫ్ట్గా. కలర్స్ ఉన్నాయా ఇందులో?
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, వీటిలో కూడా ఆఫర్స్ ఉన్నాయండి ఇప్పుడు.
ఇది త్రీ థౌజండ్ ఉంది మ్యామ్, మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ వస్తుంది ఆఫర్లో.
ఆహా, చాలా బాగుంది క్లాత్. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది.
Two thousand two hundred.
Okay, lavender pink, lavender already green చూసాము. ఆన్లైన్ కూడా ఉంటుందండి. విత్ ఇన్ హైదరాబాద్ అయితేనేమో మనకి ఫ్రీ షిప్పింగ్ అట. ఇంకా అదర్ ప్లేసెస్ అయితే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇవి ఇప్పుడు ఆఫర్లో two thousand two hundred rupees. Next చూద్దాం ఇంకా ఇదండి.
వచ్చేసి ఆర్గంజా మ్యామ్.
ఆహా, ఆర్గంజా విత్ మీనాకారి వీవింగ్.
చూడండి
సార్ చీర అంతా చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంది, ప్లస్ గ్రాండ్గా కూడా ఉంది. ఫుల్ వీవింగ్తో మీనా బూటాస్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా స్పెషల్. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ తీసుకున్నారు ఎందుకంటే చీరలో గ్రాండ్గా వీవింగ్ బూటాస్ ఉన్నాయి కదా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో.
ఇది నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడైతే ఈజీగా చక్కగా, అంటే బడ్జెట్లో వస్తుంది. చూసిన వాళ్ళు ఎవరు తక్కువ ప్రైస్ అని అనుకోరు, ఎందుకంటే ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు మనకి. ఎంతండి ప్రైస్?
మీకు ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది మ్యామ్. ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
యా, విన్నారు కదా, త్రీ డేస్ సేల్ అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసుకోవచ్చు. బాగుంది.
చూడండి, బనారస్ కూర వస్తుంది మేడం.
ఒకసారి ఓపెన్ చేశారండి. బనారస్ కూర అంట. క్లాత్ బాగుందండి, కొంచెం రెగ్యులర్గా చూసినట్టుగా అయితే లేదు. గ్రాండ్గా పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా ఇట్లా ఫుల్ బూటాతో వస్తుంది. చీర ఇలా ఉంటుంది చూడండి మొత్తం. పైన వైపు అయితే కొంచెం చిన్న బార్డర్ ఇచ్చారు, ఇక్కడ మీడియం బార్డర్ ఇచ్చారు. ఇట్లా చాలా బాగుంది. కాస్ట్ అండి
త్రీ థౌజండ్ ఉంది మ్యామ్. మీకు ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది ఆఫర్లో.
super, two thousand six hundred. Colours చూద్దాం ఇందులో. చాలా గ్రాండ్గా ఉంది, ఇంకా లైట్ వెయిట్ కూడా. గ్రేకి maroon colour combination, sea green, sea గ్రీన్కి మంచి గ్రీన్ ఇచ్చారు. Two thousand six hundred rupees.
Two thousand six hundred.
చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి మనకి. ఫ్యాన్సీ సెక్షన్ అంతా కూడా పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు పట్టు చీరల కోసం వచ్చినప్పుడు ఇక్కడ తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంది అసలు క్వాలిటీ. ఒకసారి ఓపెన్ చేస్తారండి ఇది. చూడండి, పైన కూడా మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా బార్డర్ ఇచ్చారు. ఇక్కడ మధ్యలో అంతా కూడా చిన్నగా బూట, కింద వైపున కొద్దిగా ఆ ఫ్లవర్ డిజైన్ అనేది ఇంకాస్త పెద్దదిగా ఇచ్చారనమాట. క్వాలిటీ బాగుంది చాలా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నారు.
బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది, బార్డర్ ఇలా వస్తుంది మీకు.
ఓకే, విత్ బార్డర్ ఉంటుంది ఇట్లా. కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్ చార్ట్ చూద్దాం. మంచి పింక్. ఇవైతే త్రీ థౌజండ్ ఉన్నట్టున్నాయి ఇప్పుడు ఆఫర్లో
త్రీ థౌజండ్ మ్యామ్. ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
టూ సిక్స్ పడుతుంది.
టూ సిక్స్.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో తీసుకోవచ్చండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. టూ సిక్స్ ఈ త్రీ డేస్ సేల్లో. ఇవి ఇందులో వచ్చినటువంటి కలర్స్.
ఇది వచ్చేసి jute Kalamkari madam.
Jute Kalamkari ఒకసారి చూద్దాం. సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్,
లైట్ వెయిట్ వస్తుంది మీకు.
విత్ బూటా కూడా. అంటే కలంకారీ డిజైనే కాకుండా మనకి మునియా బార్డర్, ఫుల్ బూటా ఇచ్చారు. ఇలా ఉంటుంది, చిన్న బార్డర్ రెండు వైపులా కూడా. బ్లౌజ్ కూడా ఏంటంటే ఇట్లా వస్తుంది చూడండి.
ఇలా
డిజైన్స్ ఉన్నాయి ఇందులో, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అట్లా. చూద్దామండి ఒకసారి. ఇది ఒక డిజైన్ ఎలా ఉందో. వీటి కాస్ట్
ఇంకొచ్చేసి
టూ ఎయిట్ ఉందా?
ఇంక ఇప్పుడు ఆఫర్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ప్రైస్
ఇందులో కొన్ని త్రీ థౌజండ్ ఉన్నాయి, కొన్ని టూ ఎయిట్ కూడా ఉన్నాయి.
కొన్ని టూ ఎయిట్ ఉన్నాయి. మీకు టూ ఫైవ్ నుంచి two six two thousand six hundred వరకు వస్తుంది.
Okay, two five two six ఆ రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. ఇదండి
బనారస్ క్రష్ వస్తుంది మ్యామ్ మీకు చూడండి.
మంచి మెరూన్ కలర్, మెరూన్కి రామా గ్రీన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఇంత గ్రాండ్గా ఉందో చూసారా? క్లాత్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే మనం ఫీల్ అయినప్పుడు తెలుస్తుందండి, చాలా మంచి క్వాలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇచ్చారు ఇట్లాగా బూటాస్ అయితే. ఇది బ్లౌజ్, ఇది కూడా ఫుల్ వీవింగ్ బూటా.
బ్లౌజ్ వస్తుంది
పైన వైపు కొద్దిగా చిన్న బార్డర్ ఇట్లా వచ్చింది. కలర్స్ చూద్దాం ఒకసారి. చాలా లైట్ వెయిట్, బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి ఇప్పుడు. ఒకసారి ఆఫర్ కూడా
మీకు ఆఫర్లో ట్వెల్వ్ హండ్రెడ్ అలా వస్తుంది.
చూసారా, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే అంట. చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఆ శాంపుల్కి వన్ ఆర్ టూ డిజైన్స్ చూపిస్తున్నానండి ఇప్పుడైతే స్టోర్లో. అంటే ఇప్పుడు లైక్ ఈ ప్రైస్లో అనుకోండి చాలా కలెక్షన్ ఉంది అట్లా. ఇంకా డిజైన్స్ ఉన్నాయి కదండి ఇందులో.
ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయి మ్యామ్ దీంట్లో.
గ్యాప్ బార్డర్ ప్రైస్ అయితే సేమేనా?
ప్యాటర్న్ చేంజ్ వస్తుంది మీకు.
ఇది ఎంత వస్తుందో ఒక్కసారి చూడండి. సిక్స్టీన్ ఉన్నట్టుంది,
ఇది సేమ్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది.
ట్వెల్వ్ హండ్రెడ్కే వస్తుంది. సూపర్ ఉన్నాయి గ్యాప్ బార్డర్లో.
దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి మ్యామ్. దీంట్లో ఇవైతే కలర్స్ చూడండి.
మంచి కలర్స్ అండి, చాలా బెస్ట్ ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు. త్రీ డేస్ వరకు, thirteenth, fourteenth and fifteen. Next one ఇదండి.
ఇది క్రష్ మీనా మ్యామ్.
ఆహా, ఒకసారి చూద్దాం.
మొత్తం మీనా వర్క్ వస్తుంది బార్డర్ మొత్తం.
అసలు బార్డర్ ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, ఫుల్ మీనాకరీ వీవింగ్తో ఇచ్చారు. ఆ ఫ్యాబ్రిక్ కూడా క్రష్ అన్నమాట. ఒక్కసారి చూస్తే మనకి డిజైన్ తెలుస్తుందండి ఎంత బాగుందో. మంచి సంపెంగ ఎల్లో కలర్ మ్యాచింగ్, పైన అంతా కూడా మునియా వీవింగ్తో బార్డర్ ఇచ్చారు. అసలు కింద బార్డర్ హైలైట్ అనమాట, చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా బూటాతోనే ఇచ్చినట్టున్నారు. ఇది బ్లౌజ్ చాలా చాలా రిచ్గా బాగుంది. కలర్స్ ఉన్నాయి కదండి ఇందులో కూడా, చూద్దాం ఎంత బాగుందో.
కలర్స్ ఉన్నాయి.
లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్. కాస్ట్ ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ఇది వచ్చేసి నార్మల్గా అయితే మనం టూ థౌజండ్ అలా ఇస్తాం మ్యామ్. ఇప్పుడు ఆఫర్లో మీకు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది.
Just sixteen hundred.
Sixteen hundred మాత్రం వస్తుంది.
బయట అయితే ఓ త్రీ ఫైవ్ రేంజ్ వరకు వెళ్తుందేమో తప్పకుండా.
మీకు టూ ఫైవ్ త్రీ థౌజండ్ వస్తుంది.
అవును, టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ పెట్టుకోవాలి, ఎందుకంటే అంత బాగుంది ఇది. ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు.
సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తుంది.
ఓకే,
దీంట్లో డిజైన్ కూడా ఉన్నాయి, వేరే డిజైన్ వేరే ప్యాటర్న్ కూడా వస్తుంది.
చూద్దాం. సేమ్ ప్రైస్లోనే డిజైన్ వేరు. ఇక్కడ సిల్వర్ జరీ బూట, సిల్వర్ అంటే యాంటిక్ జరీ అండి. బార్డర్ ఈ విధంగా మారింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదైతే సేమ్ అనుకోండి, కలర్స్ ఉన్నాయి చూడండి. Lavender same price sixteen hundred.
కొంచెం పింక్ షేడ్లో ఉంది చూసారా, ఇది ఇలా
మ్యామ్ ఇది
ప్యూర్ బనారస్లో. వీటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయా?
వీటిపైన కూడా ఆఫర్ ఉంది మ్యామ్. వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మ్యామ్. ఇప్పుడు మీకు ఈ త్రీ డేస్ ఆఫర్లో టెన్ థౌజండ్ వస్తుంది.
ఓకే, సూపర్. ఈ వెరైటీస్లలో కూడా మనకి ఆఫర్స్ ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ, పట్టు, ప్యూర్లో అన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు, ఆల్ ఓవర్ ఉంటుంది ఇలా.
ఇది వచ్చేసి బ్లౌజ్ మ్యామ్. దీంట్లో వచ్చేసి డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఆహా, ప్యూర్ బనారస్లో.
చూడండి,
ఇప్పుడు ఇవి సేమ్ ప్రైస్ అండి, వేరే వేరే same price
అన్నీ same price twelve thousand అన్నీ మీకు టెన్ థౌజండ్లో వస్తుంది.
టెన్ థౌజండ్లో వస్తాయా? ఓకే, చాలా బాగున్నాయండి.
ఇలా మోడల్స్ వస్తాయి.
ఇది ఫ్లవర్ బార్డర్ సెల్ఫ్లో వచ్చింది, రెడ్ కలర్ అండ్ పర్పుల్లో చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ ఇప్పుడు టెన్ థౌజండ్లో వస్తాయి.
టెన్ థౌజండ్ ఆఫర్లో వస్తున్నాయి.
సో బర్డ్స్ డిజైన్లో ఇంకో షేడెడ్ కలర్ చూసారు కదా, ఇది కూడా అట్లాగే. ఇది ఇంకొక డిజైన్. సో శాంపిల్ కోసం అట్లా కొన్ని చూపిస్తున్నామండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది.
ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్ మీకు.
బార్డర్ ఎంత బాగుందో చూసారా, ఎలిఫెంట్ బార్డర్. ఇవన్నీ టెన్ థౌజండ్లో వస్తాయి. సో పట్టులో చూద్దాం ఇంకా.
పట్టు, లైట్ వెయిట్ పట్టు వస్తుంది మేడం, సాఫ్ట్ పట్టు. నార్మల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్.
ఓకే,
ఇప్పుడు మనకి త్రీ డేస్ ఆఫర్లో ఫైవ్ థౌజండ్ పడుతుంది మనకి.
ఫైవ్ థౌజండ్లోనే ఎంత బాగుందో.
Five thousand pure.
బార్డర్స్ కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు.
కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్గా ఉంటుంది, చాలా light weight.
అది the blouse just five thousand three days వరకు మాత్రమే.
Three days madam, ఈ త్రీ డేస్ మనకి క్రిస్మస్ అండ్ సంక్రాంతి ఆఫర్.
ఓకే, అవును, ఇప్పుడు కొంటే అప్పటికే మనకి యూజ్ అవుతుంది కదా.
జస్ట్ ఈ త్రీ డేస్ మాత్రం బెస్ట్. అవును, యూజ్ అవుతుంది.
మంచి టైంలో ఆఫర్ పెట్టారు. ఇది సేమ్ ప్రైస్లోనే కొంచెం designs అట్లా చేంజ్ వస్తాయి.
Different design, number of designs ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంది. బార్డర్ కానీ కాంబినేషన్స్ కానీ.
ఈ ప్యాటర్న్ చూసారా, బాగుంది. సేమేనా అండి ఇది కూడా five థౌజండ్లో.
Same madam, five thousand. ఏ శారీ అయినా ఫైవ్ థౌసండ్ మనకి. Only three days.
Yeah, అదొకటి థర్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు, అంటే ఫ్రైడే నుంచి సండే వరకు
స్టాక్ కూడా నిన్నే వచ్చింది మొత్తం మనకి. థర్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకే సండే.
చెక్స్ ఇచ్చారు ఈ ప్యాటర్న్లో.
Checks
నిజంగా, ఎందుకంటే ఫైవ్ థౌజండ్లో ఇంత బెస్ట్ చీరలు వస్తున్నాయి. ఆఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది eight thousand, అది ఎయిట్ నైన్ థౌజండ్కి వెళ్ళిపోతాయి.
eight thousand nine thousand madam. సాఫ్ట్ పట్టులోనే ప్యూర్, సెమీ కాదు. సెమీయే ఫైవ్ థౌసండ్ ఉంది, మనం అలాంటిది ప్యూరే ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం.
అవును, ప్యూర్ ఇది. అవును, ఇలా డిజైన్స్ కలర్స్ చాలానే ఉంటాయి. స్టోర్కి వస్తే ఇంకా అవన్నీ కూడా చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి సాఫ్ట్ పట్టులోనే మనకి కంచి బార్డర్స్ వస్తాయి మేడం. ఇవి ఇందాక మనం చూసిన ప్లెయిన్ బార్డర్స్, ఇది వచ్చేసి కంచి బార్డర్స్ విత్ బుటాస్ వస్తాయి మనకి.
కంచి బార్డర్ విత్ బుట్ట మీనా.
ఇది మీనా. ఇది నార్మల్గా బయట market twelve thousand thirteen thousand అమ్ముతున్నారు.
ఓకే,
మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సెవెన్ ఫైవ్ ఇప్పుడు.
ఓన్లీ త్రీ డేస్ మాత్రమే.
గ్రే కలర్ బాగుంది,
గ్రే కలర్కి బ్లూ మ్యాచింగ్, చాలా రేర్ మ్యాచింగ్, రాయల్ లుక్ ఉంటుంది.
చాలా బాగుంది. ఎందుకంటే ఆ వీవింగ్ కూడా కొత్తగా తీసుకున్నారు.
చాలా నీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతిదీ కూడా ఎక్స్క్లూజివ్ పీసే మన దగ్గర. కాంబినేషన్ హైలైట్ అసలు.
సెవెన్, అవునండి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇంకా పండగలకైనా లేదంటే ఎట్లాగో పెళ్ళిళ్ళు ఇంకా ఉన్నాయి కాబట్టి
చిన్న చిన్న ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు ఇవి, బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా ఈజీ, ఈజీగా క్యారీ చేయొచ్చు ఎంతసేపు అయినా కానీ. ఇది వచ్చేసి బార్డర్ స్టైల్ డిఫరెంట్గా వస్తుంది.
ఇదొక
ఇది హ్యాండ్ కలంకారీ బార్డర్లో
కలర్ కూడా బాగుంది. చిన్న బుట్ట ఇచ్చి మధ్యలో మీనాకరీ ఇచ్చారు కదా, అది ఇంకా హైలైట్.
మీనాకారి వచ్చింది, హైలైట్ ఉంటుంది.
గ్రీన్ కల్నేతలో ఇచ్చారు.
కలనేత కలర్
సో ఇందాక చూసిన డిజైనే, బట్ ఇంకా కలర్ని బట్టి ఇంకా బాగా అనిపిస్తుంది కల్నేతలో.
హైలైట్ లుక్ ఉంటుంది.
Seven thousand five hundred.
Five hundred ఇప్పుడు ఆఫర్ ప్రైస్ మనకి బెస్ట్ ప్రైస్ ఇది. ఆఫర్ అయితే చాలా బెస్ట్ ఆఫర్, ఎవరు ఎప్పుడు ఈ ఆఫర్ ఇవ్వలేదు మనం ఈ శారీస్ మీద. ఇది వచ్చేసి పట్టు బై పట్టు మేడం, రేషం శారీస్ అని కూడా అంటారు. ఇది బయట మార్కెట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా ఉంది.
ఓకే,
మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఇచ్చే ఇప్పుడు ఆఫర్లో బెస్ట్ ప్రైస్ వచ్చేసి double nine double nine, ten thousand sari.
ఆహా, Ten thousand మాత్రమే.
టెన్ థౌసండ్ మాత్రం. అలా అని ఏదో సెమీ ఇస్తున్నాము మిక్స్ ఇస్తున్నాము అని కాదు, pure silk certified, hundred percent silk mark.
అలా కాదు, silk mark ఉంటుంది.
ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడ్ శారీ.
అసలు ఆ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది అసలు.
లేదు అసలు మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైస్ ఇవ్వరు, ఛాలెంజింగ్ ప్రైజెస్.
ఒక్కసారి ఇలా చూద్దాం దీన్ని, అంటే డిఫరెంట్ కలర్ కదా, కొత్తగా.
శారీ లేదు, శారీ అంతా ఫుల్ వస్తుంది మనకి.
అదే అదే ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ రూపీస్లో అండి, with silk mark, pure.
Ten thousand pure.
Designs చూద్దాం ఇంకంటే పట్టులో ఒకే డిజైన్ కలర్స్ కాదు కదా.
అవును, చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉంటాయి.
రిచ్ పళ్ళు, మంచి కలర్, కనకాంబరం అట్లా ఇచ్చారు.
ఏదో టెన్ థౌజండ్కి ఇస్తున్నాం సెమీ అయినా అయితే కాదు, ప్యూర్.
కాంబినేషన్ బాగుంది. అలా అస్సలు కాదు.
వచ్చి మా వాళ్ళు వచ్చి ఇంకా కంపేర్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ పీసెస్ చూడొచ్చు. ప్రతి శారీ కూడా ఒక యూనిక్గా ఉంటుంది.
ఇది కూడా ఇప్పుడు అదే ప్రైజా?
టెన్ థౌజండ్ మేడం, ఇందులో ఏది తీసుకున్నా టెన్ థౌజండ్ అండి.
ఓహో, ఇది ఏదో ట్వంటీ థౌసండ్ ఉంటుందేమో బయట, కానీ ఎందుకంటే బార్డర్ చేంజ్ అయింది, గోటా బార్డర్ ఇచ్చారు, లుక్ మారిపోయింది అసలు.
ట్వంటీ మార్కెట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంది మేడం ఇది. ప్లస్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది ప్రతిసారి మనకి.
ప్యూర్ టెన్ థౌజండ్ అంటండి. పెళ్ళిళ్ళ కోసం ఏమైనా ఎల్లో తీసుకోవాలి, దేనికోసం అయినా బాగుంటుంది.
తలంబరాలు కానీ దేనికైనా ఎల్లో కాబట్టి ఇప్పుడు మనకి ఎలాగా మ్యారేజెస్ ఉన్నాయి, ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంది, ఇప్పుడు తీసుకుంటే అప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అన్నీ అయిపోతాయి కాబట్టి
ఉన్నాయి, వన్ మంత్ టైం కావాలి ఎలాగో.
హ్యాపీగా తీసుకోవచ్చు.
జస్ట్ టెన్ థౌజండ్లో వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీసే.
అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ మేడం.
పీచ్ కలర్ ఇచ్చారు, లైట్ పింక్ అంటే కల్నేతలో అండి, లైట్ పింక్, బేబీ పింక్, ఇది కాంబినేషన్ అదిరిపోయింది అసలు.
అవును, చాలా యూనిక్గా ఉంటుంది.
సో ఈ ప్రైస్కి అయితే అస్సలు రావండి, ఎందుకంటే మీరు వచ్చి క్వాలిటీ చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది.
ఛాలెంజింగ్ మార్కెట్లో మేము ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇచ్చినా ఫైవ్ థౌసండ్ వర్తబుల్ శారీ ఫ్రీ.
ఛాలెంజింగ్ నిజంగానే. అంటే ఈ క్వాలిటీ కూడా మెయిన్ కదా, అది కూడా.
ఈ క్వాలిటీ కూడా ఫైవ్ థౌసండ్ శారీ ఫ్రీగా ఇచ్చేయచ్చు మనము.
నెక్స్ట్ చూద్దాం.
ఇది జరీ బై జరీ వస్తుంది మేడం. ఇది ప్యూర్ జరీ బై జరీ. ఇవి సెమీ కాదు, ప్యూర్ సిల్క్ మార్క్ కూడా. ఇవి కూడా ఇవి కూడా మనం టెన్ థౌసండ్కి ఇస్తున్నాం ఇప్పుడు.
అన్ని పేస్టల్ కలర్స్.
అన్ని పేస్టల్స్, ఇవన్నీ ప్యాటర్న్స్
ఇందాక మనము బ్రైట్ కలర్స్ చూస్తాం, అదే అదే అది.
బ్రైట్, అది రేషంలో బ్రైట్ వస్తాయి. ఈ జరీ బై జరీలు ఏంటంటే ఇలా వస్తాయి. ఇవి మార్కెట్లో మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నారు ఇవి ప్యూర్.
అవునవును.
సెమీ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ అమ్ముతున్నారు, సిల్క్ మార్క్ లేనివి. మన సిల్క్ మార్క్ శారీస్ ఇప్పుడు ఆఫర్లో double nine double nine only three డేసే,
త్రీ డేస్ వరకు మాత్రమే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. డేట్స్ కూడా మెన్షన్ చేస్తున్నాము, thirteenth, fourteenth and fifteenth, Friday నుంచి సండే వరకు.
ఫ్రైడే నుంచి సండే వరకు. అన్ని కలర్స్ కూడా పేస్టల్లో యూనిక్ కలర్స్ మేడం. ఎవరి దగ్గర కూడా పేస్టల్ ఇంత కలెక్షన్ ఉండదు. సో మన దగ్గర
ఇప్పుడు చూసేవి కూడా శాంపుల్కే అండి, ఇంకా ఉంటాయి చాలా,
నెంబర్ ఆఫ్ ఇప్పుడు అన్ని శాంపుల్కే చూపిస్తున్నాం. వస్తే మాత్రం స్టోర్కి మార్నింగ్ వస్తే ఈవినింగ్ దాకా ఫుల్ఫిల్గా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు కూడా ఇవి.
మన దగ్గర ఉన్న కలెక్షన్స్ కూడా మార్కెట్లో ఎక్కడ ఉండవు. ఇది వచ్చేసి జెరీ బై జెరీలోనే మీనాకరీ మేడం. ఇదైతే నిజంగా మైండ్ బ్లోయింగ్ ప్రైజెస్ వస్తుంది. ఇది మనకి just ten thousand nine ninety nine, eleven thousand.
నిజమే,
Ever never before ever after. ఇది అసలు
లెవెన్ థౌజండ్ రూపీస్లో ఈ చీర అంటండి,
చాలా యూనిక్గా ఉంటుంది.
ఎక్కడా చూడలేము.
ప్యూర్
సో ఛాలెంజింగ్ కన్నా అంతకు మించి ఏదైనా ఉన్నా కూడా వర్డ్స్ చెప్పొచ్చు.
హ్యాండ్లూమ్ సిల్క్ ప్రైస్ ఈ ప్రైస్.
అవును, లెవెన్ థౌజండ్ రూపీస్లోనే అంట.
సో ఎంత తక్కువ ప్రైస్ ఇవ్వడానికి ఏంటంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి సో దానివల్ల బెస్ట్ ప్రైస్.
సొంత మగ్గాలు ఉన్నాయి కాబట్టి అసలు డిజైన్స్ కూడా చాలా యూనిక్గా ఉంటాయి, మార్కెట్తో కంపేర్ చేయలేం. ఇట్లాంటి డిజైన్స్ బయట అయితే కనపడవు. దట్టు ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వడానికి రీజన్ కూడా అదే.
సో అందరు చెప్పేది మేము చెప్తున్నాం అనుకోవచ్చు, కానీ అలా ఆప్షన్ మనం స్టోర్కి వచ్చి చూడండి, ఇది నచ్చితేనే తీసుకోండి.
అవును, ఎందుకంటే అందరూ కూడా మగ్గాలు ఉన్నాయని చెప్తారు, వీవర్స్ అని చెప్తుంటారు, కానీ ఇట్లాంటి డిజైన్స్ ఇవ్వాలి, ఇంత ప్రైస్ కూడా ఇవ్వాలి.
మా దగ్గర వచ్చి కొనకండి, చూడండి. మన దగ్గర కన్నా బయట ఎవరైనా బెస్ట్ ఇస్తే మనం cash back five thousand cash back ఇస్తాము.
ఇస్తారు.
అది మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు మీకు, అంత ఛాలెంజింగ్ ప్రైస్.
లెంతీ బార్డర్, ఆఫ్ వైట్,
కానీ ఇది మంచి ఆఫర్ మేడం. ఇది ఎవరైనా మిస్ అవుతే మాత్రం అసలు
చాలా మంచి ఆఫర్. మిస్ అయితే మన చేతుల్లోంచి ఐదు వేలు ఆరు వేలు ఎక్స్ట్రా పెట్టి, ఇక్కడ ఇక్కడే ఎక్స్ట్రా అంటే బయట ఇంకెక్కువ
వాళ్ళ ఇంకా అంతే. అసలు లెవెన్ థౌజండ్ ఇక్కడ మనకు లెవెన్ థౌజండ్ మన దగ్గరే ఐదు వేలు ఆరు వేలు వేరియేషన్ ఉంది.
వేరియేషన్
బయట ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది ఇదే శారీస్.
వెళ్ళిపోతుంది.
ఏదో లెవెన్ థౌసండ్కి ఇస్తున్నారు, సెమీ శారీస్ కాదు. రండి, ఒక వన్ అవర్ టైం వేస్ట్ అవుతుందేమో కానీ చూసుకుంటే బెస్ట్ కదా
చూసిన తర్వాత వేస్ట్ అని అయితే ఫీల్ అవ్వరు.
అనుకోరు. చూడకముందు అనుకోవచ్చేమో, చూస్తే మాత్రం కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు హ్యాపీగా.
తీసుకుని ఎంత బాగున్నాయో ఇట్లా.
ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ డిజైన్ మేడం. మీనాకరి మొత్తం pure handloom, silk certified.
Next
ఇది వచ్చేసి జెరీ బై జెరీలోనే madam. Edge to edge borders వస్తున్నాయి మనకి ఇవి.
ఓకే, ఇలా బార్డర్స్.
మీనాకారి లైట్ అవుట్లైనింగ్ మీనాకారి వచ్చి ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్ వస్తుంది.
ఇది బిగ్ బార్డర్, మాకు పైన కూడా సేమ్ అలాగే ఇచ్చారు. కలర్ బాగుంది కాంబినేషన్ కాకుండా.
అంటే రెగ్యులర్గా కంచి బార్డర్లా కాకుండా ఇప్పుడు ఎడ్జ్ టు ఎడ్జ్ అనేది బాగా మూవింగ్. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇవైతే డిజైనర్ పీసెసే,
డిజైనర్ పీసెస్ ఇవి. బయట మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ థౌసండ్ ఉన్నాయి, మన దగ్గర only sixteen triple nine madam, సెవెంటీన్ థౌసండ్కి వస్తుంది.
ఈజీగా ఉంటాయి. okay, అంటే సెవెంటీన్. నిజంగా అండి, మీరు చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉండొచ్చు ఈ పాటికి ఖచ్చితంగా ఆ ప్రైస్ బయట పెట్టాలి. ఇప్పుడైతే ఇక్కడ ఆఫర్ ఇప్పుడు బాగుంది కదా.
ఇది కూడా ఎడ్జ్ టు ఎడ్జ్ బార్డర్లోనే కాంట్రాస్ట్ మీనాకారి ఇది. అవి సెల్ఫ్లో వచ్చినవి, ఇవి కాంట్రాస్ట్.
కొంచెమా సెవెంటీన్ థౌజండ్లో తీసుకోవచ్చు.
Seventeen thousand, pure handloom, silk certified, wholesale rates ఇవన్నీ. ఇంకా మనకి
మనకి ఫిబ్రవరిలో అట్లా మళ్ళీ మ్యారేజెస్ ఉన్నా కూడా ఇప్పటి నుంచే షాపింగ్ చేసుకుంటే టైం ఉంటుంది.
షాపింగ్ చేసుకుంటే బ్లౌజెస్ కానీ మంచి ప్రైస్ వచ్చినప్పుడు చాలా బాగుంటాయి,
అవును, మిస్ చేసుకోవద్దు, <laughs> ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాదు కూడా.
రాదు ఎప్పుడు. ఇది వచ్చేసి ప్యూర్ మీనాకారి మేడం. యాక్చువల్గా లాస్ట్ టైం మనం ఇచ్చింది sixty percent offer video, last వీడియోలో మనం ఇచ్చింది pure one gram sarees sixty percent offer చెప్పాం.
లాస్ట్ వీడియోలో. అవును.
ఈసారి అంతకు మించి ఆఫర్తో ముందుకు వస్తున్నాం. ఇది మనకి ఎయిటీ థౌసండ్ శారీ ప్రతిదీ కూడా ట్వంటీ ఎయిట్ థౌసండ్కి ఇస్తున్నాం మేడం.
ఓహో,
Pure one gram meenakari
ఇప్పుడు ఎంత అన్నారు?
twenty eight thousand.
Twenty eight thousand.
నార్మల్గా మనం ఫార్టీ థౌసండ్కి ఇచ్చే శారీ ట్వంటీ ఎయిట్ థౌసండ్కి ఇస్తున్నాము.
వీళ్ళు ఇచ్చేది ఫార్టీ అంట. సో అది ఇప్పుడు మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్లో ఇస్తున్నారు.
బయట బయట ఇదే sari one lakh one lakh fifty thousand ఉంది. షోరూమ్ పేర్లు చెప్తే బాగోదు కానీ కస్టమర్స్కే తెలుస్తుంది మనం ఇచ్చే ప్రైస్ కానీ క్వాలిటీ కానీ చేసుకోవచ్చు ఎక్కడైనా కానీ.
అంతేలేండి, అవునవును అంతే. అంటే కంపేర్ చేసుకోవచ్చు కస్టమర్స్. అది పైతని
అది పైతానీ బార్డర్ అది. ఇది వచ్చేసి శారీ మీనాకారి వచ్చి బార్డర్ కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్.
వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్, అన్నీ ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఇవి. ప్రతిదీ pure one gram sari.
So pure quality అండి,
అసలు వాళ్ళు రియల్గా వచ్చి షోరూమ్కి చూస్తే మ్యారేజ్ ఉంది తర్వాత మనం కొన కొనకపోయినా పర్లేదు, కంపేర్ చేసుకుని వచ్చి
చూస్తే చాలా మంచిది. చూ క్వాలిటీ ఎట్లా ఉంది ఏంటి, వీళ్ళు చెప్పేది నిజమా కాదా అట్లా చూసుకోవచ్చు.
కాదా,
లైట్ గ్రీన్కి లావెండర్ ఇచ్చారు, ఇది బాగుంది. ఎంత బాగున్నాయి అసలు ఇది.
ప్రతిదీ కూడా యూనిక్గా ఉంటుంది.
ట్వంటీ ఎయిట్ థౌజండ్లో తీసుకోవచ్చు.
ట్వంటీ ఎయిట్ థౌజండ్లు ఇవన్నీ Pure one gram.
నిజంగా కలెక్షన్ చూస్తే మాత్రం మాటలు లేవు, ఆఫర్స్ అయితే అంతకు మించి ఉన్నాయి.
ప్రతి ఆఫర్ కూడా అసలు మం అందరు యూజ్ చేసుకోవాలి మన ఈ ఆఫర్ అనేది
సో విన్నారు కదా, మనకి త్రీ డేస్ వరకు మాత్రమే ఈ ఆఫర్స్ ఉంటాయి, అటు ఫ్యాన్సీలో కానీ ఇటు పట్టులో కానీ.
పట్టులో కానీ.
అస్సలు మిస్ చేయొద్దు, ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks so much.